ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష
ఏమేంద్ర అలా ఉన్నావు?
ఫోన్ చేయట్లేదురా అది.
రే, ఒక విషయం చెప్పాలన్నారా? నీడ కోసం వచ్చిన పక్షిని చూసి ప్రేమని మురిసిపోయిందట. హ్మ్, కొమ్మ నుంచి ఎగిరిపోయాక తెలిసింది అది అవసరం కోసం వచ్చిందని.
అరే, నా పిల్ల అలాంటిది కాదురా.
రేయ్, అందరు అలాంటి వాళ్ళేరా. వర్షం పడుతుందని తెలిసినా ఆగిపోతే పైన చూస్తాం. హ్మ్, పక్కన చూసినా తెలుస్తుందిరా. రేయ్, ఒక విషయం చెప్పాలన్నారా? మనం ఏం చేస్తామంటే దగ్గరున్న దాన్ని వదిలేసి దూరం ఉన్నదాన్ని చూస్తాం.
ఎవరితో ఉంటే ఎక్కువ సంతోషం దొరుకుతుందో వాళ్ళ దగ్గర మనకి తక్కువ టైం దొరుకుతుందిరా. అంత మాత్రాన.
రేయ్, ప్రాణం ఉంటే సరిపోదురా, మనసు ప్రశాంతంగా ఉంటే చాలు.
అదేంట్రా, కొన్ని పరిచయాలు, కొన్ని జ్ఞాపకాలు శాశ్వతం కాదని తెలిసినా వదులుకోలేనంత ప్రేమను పెంచుకోవడం మనసు చేసిన మొదటి తప్పు.
రేయ్, సంపద లేని ఏ అబ్బాయి దగ్గరికి సంసారం చేయడానికి ఏ అమ్మాయి రాదురా.
అరే, పెళ్ళయ్యాక ప్రేమిస్తే తప్పంటారు. ఒకరిని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే తప్పు కాదారా?
మనం రాసుకున్నట్లు పుస్తకం ఉండొచ్చేమో కానీ మనం అనుకున్నట్లు జీవితం ఉండదురా.
మన జీవితంలో చదివి తెలుసుకున్న దానికంటే గాయపడి తెలుసుకున్నది ఎక్కువ.
రేయ్, నమ్మకం లేని చోట గుడి కట్టినా, ప్రేమ లేని చోట ప్రాణం పెట్టినా వృధానేరా.
మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్న వారికి గుండె నిండా బాధ, రాత్రులు లేని నిద్రలు ఖచ్చితంగా ఉంటాయి.
రేయ్, మనం ఒకరి జీవితంలో ఇబ్బంది అని తెలిసినప్పుడు ఎంత ఇష్టమున్నా వదిలేయడం మంచిదిరా. రేయ్, ఒక ఆడదాని కోసం ఎదురు చూసే మగాడు ఆ ఆడదాని దృష్టిలో ఎప్పటికీ చులకనేరా.
చీకట్లో ప్రేమించావు, చీకట్లో వదిలేసి వెళ్ళిపోయావు కదే. అరే, విచిత్రమైన చీకటి కదరా, ఎప్పటికీ నాతోనే ఉంటుంది.
భాషలు ఎన్నైనా, బంధాలు ఎన్నైనా ఈ సృష్టిలో మధురమైనది స్నేహం మాత్రమే.
నిజమేరా.
అర్థం చేసుకోలేని నింపే ప్రేమ సముద్రంలో పోసే నీరు లాంటిది.
ప్రేమించే ప్రియుడు కన్నా ప్రేమించానని నటించే వాళ్ళకి ఈ రోజుల్లో వాల్యూ ఎక్కువ.
రే, కామానికి ప్రేమకు చాలా తేడా ఉంది. పడుకుందామని చెప్పలేక సింపుల్గా ప్రేమిస్తున్నానని చెప్తారా.
గుండెల్లో ఉన్నానని అనుకున్నాను, కానీ ఇప్పుడే అర్థమవుతుంది నన్ను మర్చిపోయావని.
ఎందుకురా బాధపడతావు?
అయినోళ్ళందరున్నా అర్థం చేసుకునేటోళ్ళు ఎవరూ లేరు.
రే, కష్టాలు భయపెట్టడానికి రావురా, ఎలా బతకాలో నేర్పించడానికి వస్తాయి. అంతదానికి నువ్వు ఇలా అవ్వడం కరెక్ట్ కాదురా.
కష్టాల్లో ఉన్న జీవితం కొలిమిలో ఉన్న ముక్క లాంటిదిరా.
బయటికి వచ్చిన దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంటుందిరా.
ఆవగింజంత ప్రేమ లేని చోట సాధించేదేముందిరా, ఆత్మవిశ్వాసం తప్ప.
అరే నిలదీస్తే రాద్ధాంతం చేస్తారు, నిలదీయకపోతే వేదాంతం చెప్తారు. అరే మీరు ఫ్రెండ్స్ అంతా ఇంతేరా.
రేయ్, రోజులు ఒకేలా ఉంటాయి అనుకుంటాం కానీ నమ్మిన మనుషులు మరో కోణం కనిపించినప్పుడు కాలాలు కూడా కొత్తగా కనిపిస్తాయి.
నాలో నేను ఎంత బాధపడుతున్నో నాకు తెలుసురా. ఎవరికి చెప్పుకోలేని బాధ నాదిరా.
అర్థం చేసుకునే మనిషి పక్కనున్న ఒంటరి ఉన్నట్లేరా.
ప్రాణం కన్నా ప్రేమించిన.
ప్రేమ గొప్పదైతే వంద సార్లు ప్రేమించు, అమ్మాయి గొప్పదైతే తనతోనే ఆగిపో.
అమ్మాయి గొప్పదేరా.
జ్ఞాపకాలు కత్తి కన్నా ప్రమాదకరం. కత్తి చంపేస్తే ఒకేసారి చచ్చిపోతాం. జ్ఞాపకాలు ప్రతి క్షణం గుచ్చి గుచ్చి చంపుతూనే ఉంటుంది.
అరే కన్నా అంటే పిచ్చిరా.
మంచం మీద ఒకడు, గదిలో ఒకడు, గుండెల్లో ఒకడు, పనిచేసేవాడు ఒకడు, కష్టపడేది ఒకడు, సుఖపడేది ఒకడు. మీ పిచ్చి ప్రేమికులకు అసలు అర్థం కాదురా.
అరే అలా ఎందుకు అనుకుంటున్నావురా? నేను ప్రేమించిన అమ్మాయి పవిత్రమైనది.
రేయ్, ప్రేమించిన అమ్మాయి పవిత్రమైనదేరా ఒక అబ్బాయి ఎంట పడే వరకే.
నువ్వు ఏడిస్తే చూడలేనని చెప్పావు కదనే, ఈరోజు నా ఏడుపుకు కారణం నువ్వే.
రేయ్, ఒక్కసారి వద్దనుకున్న తర్వాత కావాల్సినప్పుడు దొరకంది ఆడది ఒకటేరా.
ఎవరితో కలిసి ఉంటామో అది ప్రేమ కాదు, ఎవరితోటి కలిసి ఉండలేమో అది నిజమైన ప్రేమ.
కోరుకున్నది ప్రశాంతమైన జీవితం, చేరుకున్నది కొరివితో.
ప్రేమించి తప్పు చేశాను. ప్రేమ విలువ తెలియని దాన్ని ప్రేమించి మరో తప్పు చేశాను. ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను.
ప్రియుడికి తలరాత రాసే హక్కుండుంటే ఏ ప్రియుడికి కష్టం ఉండేది కాదేమో.
ఏంటోరా ఈ జీవితం.
గాయం చేసిన వాడికి ఆ నొప్పి ఎలా ఉంటుందో తెలియదు, గాయపడ్డ వాడికి ఆ నొప్పి ఎలా ఉంటుందో ఎలా చెప్పాలో అర్థం కాదు.
ఆమె కోసం నేను ప్రపంచాన్ని వదిలేశాను. ఆమె ఇప్పుడు నన్ను వదిలేసింది.
రేయ్, ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఒకప్పుడు ఒట్టేసి వదిలేసి వెళ్ళనని చెప్పిన వాళ్ళేరా.
ఒక అబ్బాయి స్ట్రాంగ్ ఉంటే రిలేషన్షిప్ నిలబడుతుంది. ఒక అమ్మాయి స్ట్రాంగ్గా లేకపోతే ఏ రిలేషన్షిప్ నిలబడదు. అరే ఒకరి కోసం వెంటబడ్డ ప్రేమ అయితే తన కోసం వదులుకోవడం కూడా ప్రేమనే కదరా.
బాధ ఉన్నప్పుడు కాదురా, బాధలో ఉన్నప్పుడే తోడుండడమే నిజమైన ప్రేమరా.
నిజంగా నా జీవితానికి మనశ్శాంతి లేదురా. కొన్ని జీవితాలు అంతే ఏమోరా, ఎంత వెతికినా దొరకదు.
రేయ్, అందమైన జీవితం అంటే అందరం ఉండడం కాదురా, ఒక మనిషి తోడుండడం.
అరే అంత దూరం అవసరమా? నాకున్నది నువ్వు మాత్రమేరా.
రేయ్, నేను కాకుంటే నీతో ఎవడుంటారా?
కొన్ని జీవితాలు ఇంతే.
రే, ఒక విషయం చెప్పాలారా నీకు, ఇవ్వాల్సిన కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే పడాల్సిన కన్నా ఎక్కువ బాధపడతాం.
ఇది ఎప్పటి చీకటి.
రేయ్, నువ్వు ఆశపడ్డ జీవితం ఒకటి, అనుభవించే జీవితం ఒకటి.
నాతో లేదని తెలిసినా కూడా నా మనసు నుంచి తీయలేను కదరా.
రేయ్, పొందలేనని తెలిసి ఇంత ప్రేమెందుకురా?
నా కథలో మర్చిపోవడానికి పాత్ర కాదు కదరా, నా కథే తను.
ఇద్దరిలో ఇష్టం ఉంటే ఎంత దూరం ఉన్నా దగ్గరవుతుంది. హ్మ్, కానీ ఒకరిలో ఇష్టం ఉంటే ఎంత దగ్గరున్నా దూరం అవుతారు.
నా లైఫ్ ఏంటో నాకే అర్థం కావట్లేదురా. సంతోషపడిన క్షణాల కన్నా బాధపడిన క్షణాలే ఎక్కువ ఉన్నాయిరా.
మాటకు విలువ లేనప్పుడు మౌనం మంచిది, మనసుకి విలువ లేనప్పుడు దూరం మంచిది. హ్మ్.
అరే అలా అంటావేంద్రా, ఆమెను పెళ్లి చేసుకుందాం అనుకున్నారా?
పసుపు తాడు మూడు ముళ్ళకు పచ్చని బతుకు బలి పెడుతుంది.
తనో ఎంత గుండె కోతనో ప్రాణమోలే పెంచుకున్న.
నేను మాట్లాడిన మాటలు తనకు గుర్తుకు రావచ్చు కానీ
రేయ్, ఎంత ప్రేమించినా ఆడది వద్దనుకుంటే, ఎంత తలకిందులు తపస్సు చేసినా ఆడది రాదురా.
ఎటువంటి ఆలోచన లేని నన్ను ప్రతి క్షణం నీ ఆలోచనలో ఓడిపోయేలా చేశావు.
రేయ్, మన జీవితంలో చిన్న నిర్ణయమే మన భవిష్యత్తుని, మన గతాన్ని మారుస్తుంది.
గడిచిన కాలం గుర్తుకు రాకపోవచ్చు కానీ నేను మాట్లాడిన మాటలు కంపల్సరీ గుర్తుకొస్తాయి.
ప్రేమ కూడా ఒక వ్యసనమేరా. ఒక్కసారి బానిస అయితే మరణించే వరకు మర్చిపోలేం.
ప్రాణం అనుకున్న వాళ్ళే ప్రాణం పోయేలా బాధ పెడుతున్నారు.
జీవితంలో చేసే పెద్ద తప్పేంటో తెలుసారా? మనం పట్టించుకునే వాళ్ళని ఎక్కువ ప్రేమిస్తాం.
చావు వస్తుందని తెలిసినా బతుకుతున్నాం, బాధ వస్తే బతకలేమా?
అవసరం, అవమానం మనిషికి చాలా నేర్పిస్తుందిరా.
తప్పు నాలోనే ఉందేమో, అందరు దూరం అవుతున్నారు.
ప్రపంచాన్ని జయించిన ప్రియుడు కూడా తన ప్రియురాలి చేతిలో ఓడిపోతాడు. హ్మ్.
అరే ఎవరో బ్రహ్మ అంట, నా తలరాత తప్పు రాశాడు. నేను చేసే తప్పుల్ని నా చేతితోటే చేపిస్తున్నాడు.
తప్పుడు మనిషిని ప్రేమించి గతాన్ని పోగొట్టుకున్నావు. మళ్ళీ తన గురించి ఆలోచించి భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నావు. హ్మ్. ఎవడో తలరాత రాసావు అంటే ఏంట్రా?
ఏంటోరా చాలా నవ్వుకోవాలనిపిస్తుంది నా ముందు చేసే నటనలకు.
రేయ్, నిజంగా ప్రేమించు, ఎంత దిగజారో తెలుస్తుంది. దిగజారి ప్రేమించకురా, దిక్కు లేకుండా పోతావు.
అరే చచ్చి బతుకుతున్నా, చెడి బతకట్లేదురా.
రేయ్, నిన్ను అవమానించే వాళ్లకు అర్థం చేసుకునే అవసరం లేదురా. హ్మ్. రేయ్, ప్రేమ ప్రేమ అంటూ ఎందుకురా సావగొడతావు? సముద్రంలో అలలు, అమ్మాయి కలలు రెండు ఒకటేరా. తీరం చేరి చేరినట్లు వెళ్ళిపోతాయిరా.
వేరే ప్రేమ ఎతకలేదు, నీ ప్రేమ దొరకలేదు, నీ దగ్గరే ముగిసిపోయింది నా కథ.